జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం వినోద్ సార్ గారి నాయకత్వం వినోద్ సార్ గారి నాయకత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం జై కాంగ్రెస్.
వర్ధిల్లాలి. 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 జై కాంగ్రెస్.
సోనియా గాంధీ నాయకత్వం
వర్ధిల్లాలి.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం జై కాంగ్రెస్.
వర్ధిల్లాలి. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
హేమంత్ గారు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ప్రజాబంధువైనటువంటి గడ్డం వినోద్ గారి పైన అవాకులు చవాకులు పేల్చి ఇందిరమ్మ ఇళ్లలో అవినీతి జరుగుతూ ఉంది, ఈ అవినీతి ఎమ్మెల్యే గారి అండతో జరుగుతూ ఉంది, ఎమ్మెల్యే గారు దాన్ని ప్రోత్సహిస్తున్నారని అవాస్తవమైనటువంటి ఆరోపణలు చేయడం అనేది సిగ్గుచేటనే విషయాన్ని మేము ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఎమ్మెల్యే గారు బెల్లంపల్లి నియోజకవర్గానికి వచ్చిన తర్వాత ఇందిరమ్మ ఇండ్లు రావడం, ప్రజలు హర్షించడం ఎంతో గర్వించదగ్గ విషయం. ఇట్టి విషయాన్ని కాంగ్రెస్ పార్టీ పెద్దలైనటువంటి ముఖ్యమంత్రులు రేవంత్ రెడ్డి వర్యులు ఈ రాష్ట్రంలో అందించడం, అనేకంగా బియ్యం కారట్లు, అలాగే బస్ సర్వీసు, ఉచిత కరెంటు, ఫ్రీ గ్యాస్ మహిళలకి, ఇంకా రాజీవ్ యువ వికాస్ పేరుతో యువత కూడా ప్రోత్సహించేటువంటి మంచి మంచి కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు విశేషంగా జరుగుతూ ఉంటే అటువంటి కార్యక్రమాలు గుర్తించకుండా, అభినందించకుండా ఆత్మవంచన చేసుకొని హేమాజీ గారు మాట్లాడడం అనేది నిజంగా ఇది చాలా దుష్ప్రచారం. ఇది ఏమాత్రం ప్రజలు ఇష్టపడడం లేదు, హర్షించడం లేదు. హేమాజీ గారికి ఏమైనా మతి భ్రమించిందో ఏమో మాకు తెలియదు, కానీ ఆయన వినోద్ గారి మీద ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేసినప్పుడే 3000 ఓట్లు వచ్చినాయి బీజేపీ తరఫున. కానీ వినోద్ గారికి ఆ రోజు ఇండిపెండెంట్గా పోటీ చేస్తేనే 36,000 ఓట్లు వచ్చినాయి. ఈనాడు కాంగ్రెస్ పార్టీ అఖండమైనటువంటి మెజార్టీ ఇచ్చి వినోద్ను సమర్థవంతమైన నాయకుడిగా, మంచి నాయకుడిగా, పరిపాలన దక్షుడిగా, అంతేకాకుండా కాకా వెంకటస్వామి కుటుంబం అని గుర్తించి అవకాశాలు ఇస్తే అలాంటి మంచి పేరు, మంచి కుటుంబాన్ని ఈరోజు అబాస్పాలు చేయడానికి హేమాజీ గారి కంకణం కట్టుకొని రాజకీయ దుష్ప్రచారం చేయడం అనేది సిగ్గుచేటు. ఇలాంటి దాన్ని తాండూరు మండల కాంగ్రెస్ పార్టీ తరఫున మా ఎండి ఈసా ఆధ్వర్యంలో, సిరంగి శంకరన్న నాయకత్వంలో మేమందరము ఏకముఖులమై ఖండిస్తూ ఇకపైన హేమాజీ గారు ఇలాంటి దగులుబాజు మాటలు మాట్లాడవద్దు. ఒకవేళ అలా మాట్లాడినట్టయితే కాంగ్రెస్ కార్యకర్తలము, నాయకులము అందరం కూడా ఐక్యమై ముక్కుమ్మడిగా ఆయన మీద మేము ఎదుర్కోవడానికి కూడా సిద్ధంగా ఉంటాం. ప్రజల యొక్క మంచి కోసమే వినోద్ గారు హైదరాబాద్లో ఉండి సెక్రటరీ చుట్టూ, మినిస్టర్ల చుట్టూ, ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి కలిసి ఆయన ఎక్కడ ఉన్నా ఆయన మంచి మనసు బెల్లంపల్లి నియోజకవర్గం చుట్టూ పరిభ్రమిస్తూ ప్రజల యొక్క సంక్షేమం కోసం, ప్రజా ప్రగతి కోసం, అభివృద్ధి కోసం పనిచేస్తూ ఉంది. దాన్ని అభినందించవలసింది పోయి.
ఓకేనా? గత 2 రోజుల కింద మా బీజేపీ రాష్ట్ర నాయకుడు అనుకుంటా తిరుగుతున్న హేమాజీ గారు మా ఎమ్మెల్యే గారి మీద ఆరోపణ చేయడం, ఇందిరమ్మ ఇళ్ళ మా దగ్గర అవినీతే లేదు, డబుల్ బెడ్రూమ్లలో లేదు. ఇటువంటి మా ఎమ్మెల్యే అంటే రాష్ట్రంలో ఎక్కడ లేని ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే. 24 గంటల కార్యకర్తల గురించి, అభివృద్ధి గురించి కాకా వెంకట స్వామి ఫ్యామిలీ అంటేనే ఒక బ్రాండ్. అసోంటి బ్రాండ్ గల మా ఎమ్మెల్యే మీద ఈ హేమాజీ ఆ బీజేపీలో ఉండి ఆయన గతంలో నిలబడితే ఆయన 3000 ఓట్లు వచ్చినాయి. అలాంటి వ్యక్తి మా ఎమ్మెల్యే మీద రాజీనామా చేయాలని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. ఇలాంటి వాక్యాలు మరోసారి చేస్తే మా తాండూరు మండల్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి ఆయనకు తిరగబడి బుద్ధి చెప్పే రోజులు దగ్గర పడ్డాయని తెలియజేసుకుంటున్నా. జై జై కాంగ్రెస్. వినోద్ సార్ గారి నాయకత్వం.
ముఖ్యమంత్రి వచ్చినాక 75,000 ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. చదువుకున్న నిరుద్యోగులకు ఉద్యోగాలు లేకుంటే గ్రూప్ 1 అయింది, గ్రూప్ 2 అయింది, గ్రూప్ 3 అయింది, గ్రూప్ 4 అయింది. మళ్ళీ ఇప్పుడు రేపే మన లేబర్ అదే అయింది, ఆర్టీసీలో కూడా అయింది. లేబర్ది ఏదైతే కొత్త సబ్జెక్ట్ తీసుకురావడం జరుగుతుంది. దానిలో ఎవరైతే ఐటీఐ చేసిన వాళ్ళకి ఇప్పుడు ఏదైతే ఇంత ముందు ఉంటున్నో ఐటీఐ కాకుండా కొత్తగా ఐటీసీ అనేది తీసుకురావడం జరుగుతుంది. ఐటీసీ ద్వారా ఏ ఏ విద్యార్థులకు ఏ ఏ నైపుణ్యం ఉన్నదో దానిలో పంపించి 2 లక్షల ఉద్యోగాలు తెలంగాణలో రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో మా కార్మిక మంత్రి వివేక్ ఆధ్వర్యంలో 2 లక్షల మందికి ఉద్యోగాలు ఇవ్వడం జరుగుతుంది ఈ 2 సంవత్సరాలలో. దాన్ని సృష్టించుకొని రేపు క్యాబినెట్ మీటింగ్లో చర్చించడం జరుగుతుంది. రేపు ఆమోదం జరుగుతుంది. ఆమోదం అయినాక 2 సంవత్సరాల లోపు 2 లక్షల ఉద్యోగాలు ఇవ్వడం జరుగుతుంది. ఇంత ప్లాన్గా పోతుండు మా ముఖ్యమంత్రి. 18 గంటలు కష్టపడతాడు, మా ఎమ్మెల్యే 15 గంటలు కష్టపడతాడు. మేము రోజు 12 గంటలు ప్రజల గురించి అందుబాటులో ఉంటున్నాం. ఎప్పుడు మండలం నుంచి ఎవరు వచ్చినా కూడా ఈ బ్రిడ్జి కింద ఈసా కానీ, సిరంగి శంకర్ కానీ, మా ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ కూడా ప్రజలకు అందుబాటులో ఉండి ఎంఆర్ ఆఫీస్ కానీ, ఎంపీడీ ఆఫీస్ కానీ, గ్రామ పంచాయతీ కానీ, పోలీస్ స్టేషన్ కానీ ప్రతి అవసరానికి మేము అందుబాటులో ఉండి ప్రజలకు సేవ చేస్తున్నాం. మా ఎమ్మెల్యే గారు రోజుకు 8 గంటల నుంచి 9 గంటల వరకు మమ్మల్ని phone చేసి ప్రతి ఐటమ్స్ అడిగి దాని మీద మమ్మల్ని రివ్యూ తీసుకోవడం జరుగుతుంది. ప్రతి ఐటమ్ చెప్పిన రోజు వారం రోజుల కంటే ముందు మా అవసరాలను తీర్చడం జరుగుతుంది. ఇది మా కాంగ్రెస్ విధానం, మా వినోద్ గారి విధానం. ఇటువంటి వ్యక్తి మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తే మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు రాబోయే రోజులలో మీకు బుద్ధి చెప్తారు. రాబోయే రోజులలో కూడా స్థానిక సంస్థలలో ముఖ్యమంత్రి గారు నాయకత్వంలో, మరి మా పిసిసి ప్రెసిడెంట్ నాయకత్వంలో మేము 90% కార్యకర్త మన ఏదైతే సర్పంచ్, ఎంపీటీసీ, మన జెడ్పీటీసీలను 90% కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుంది. 90% కూడా రేవంత్ రెడ్డి నాయకత్వంలో అందరం గెలుస్తాము. అందరు గెలిచి ప్రజలకు సేవ చేస్తాం. సేవ చేసి ఇంతకుముందు చేసినటువంటి టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు గవర్నమెంట్ కంటే మేము మెరుగైన పని చేస్తామని చెప్పుకుంటూ జై కాంగ్రెస్, జై వినోద్ నాయకత్వం, జై ఎమ్మెల్యే.